మీరు tsbpass లో బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్నారా? తీసుకున్న తర్వాత ప్రొసీడింగ్ లాస్ అయిపోయారా? అక్నాలెడ్జ్మెంట్ లాస్ అయిపోయారా? ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతున్నారా? సో మీకు నేను tsbpass soft అప్లికేషన్తో ఎలా మీ యొక్క ప్రొసీడింగ్ని కానివ్వండి, మీ యొక్క అక్నాలెడ్జ్మెంట్స్ కానివ్వండి, వితౌట్ password ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి దాని గురించి మాట్లాడడానికి వచ్చాను. సో మీరు వితౌట్ password ఈజీగా విత్ ఇన్ 2 minutes లోపల మీ యొక్క ప్రొసీడింగ్ కానివ్వండి, మీ యొక్క అక్నాలెడ్జ్మెంట్ కానివ్వండి ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే నేను మీ యొక్క friend Mohammed Naseer, new building construction specialist. ఒకవేళ మీరు నా ఛానల్ పైన ఫస్ట్ టైం వచ్చారనుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎన్నైతే లైక్స్ చేస్తారో ఆ లైక్స్ బేస్ చేసుకుని మా యొక్క వీడియో ఎక్కువ బూస్ట్ అవుతుంది. సో ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ కూడా చేయండి. సో tsbpass లో ప్రొసీడింగ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి నేను స్క్రీన్ పైన చూపెడతాను. మీరు స్క్రీన్ పైన వెళ్దాం మనం. ఇక్కడ వచ్చేస్తే నేను గూగుల్లో వెళ్ళిపోయాను. గూగుల్లో వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ tsbpass అని టైప్ చేయండి. tsbpass type చేసిన తర్వాత ఇక్కడ మీకు సో దీనిపైన క్లిక్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మీకు tsbpass యొక్క వెబ్సైట్ ఓపెన్ అయిపోయింది. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ చూడండి. సెర్చ్ పైన క్లిక్ చేసుకొని ఇక్కడ అప్లికెంట్ సెర్చ్ పైన క్లిక్ చేయండి. అప్లికెంట్ సెర్చ్ పైన క్లిక్ చేసిన తర్వాత వితౌట్ password మీరు డైరెక్ట్ ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే బిల్డింగ్ పర్మిషన్ తీసుకునేటప్పుడు మీరు మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ నంబరే ఇక్కడ టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బటన్ క్లిక్ చేయండి. సెర్చ్ బటన్ క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ డేటా ఫ్లెచింగ్ వస్తుంది కదా, ఇక్కడ మీ యొక్క ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అయిపోతుంది, చూసుకోవచ్చు. ఇక్కడ మీరు ఏదైతే బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్నారో ఇక్కడ అప్రూవ్డ్ అయిపోయింది. ఆ అప్రూవ్డ్ బటన్ పైన ఇక్కడ వ్యూ బటన్ పైన క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బిల్డింగ్ పర్మిషన్ వేసేటప్పుడు అక్నాలెడ్జ్మెంట్ వస్తుందండి. ఎప్పుడైతే బిల్డింగ్ పర్మిషన్ అప్రూవ్డ్ అయిపోతుందో అప్పుడు ఇక్కడ వర్క్ కమెన్స్మెంట్ లెటర్ అని వస్తుంది. ఈ వర్క్ కమెన్స్మెంట్ లెటర్ పైన క్లిక్ చేసుకోండి. ఆటోమేటిక్ మీ యొక్క ప్రొసీడింగ్ ఇక్కడ ఓపెన్ అయిపోతుంది. Then ఇక్కడ డౌన్లోడ్ బటన్ క్లిక్ చేసుకోండి, మీ యొక్క ప్రొసీడింగ్ డౌన్లోడ్ అయిపోతుంది. సో ఈ విధంగా ఒకవేళ మీరు మీ యొక్క బిల్డింగ్ పర్మిషన్ యొక్క ప్రొసీడింగ్ లాస్ అయిపోయారు, దానికి మళ్ళీ మీరు వెతుకుతున్నారు, so don't waste your time. ఏదైతే password ఏదైతే మీరు మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ తోటి ఈజీగా మీరు ఇక్కడ మీ యొక్క ప్రొసీడింగ్ మీరు సెర్చ్ చేసుకోవచ్చు, అక్నాలెడ్జ్మెంట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇదే విధంగా మా ఛానల్ పైన హిందీ అండ్ తెలుగు రెండు లాంగ్వేజెస్ పైన ప్రజెంటేషన్ చేస్తున్నానండి. ఎందుకు అని అంటే చాలా మంది నా యొక్క సబ్స్క్రైబర్స్ ఉన్నారు, తెలుగులో ఇన్ఫర్మేషన్ కావాలంటున్నారు. సో అదే విధంగా నేను హిందీలో తయారు చేస్తే అక్కడ ప్రాబ్లం అవుతుంది. సో నేను టూ లాంగ్వేజెస్ లోపల మీకు ఈ ప్రజెంటేషన్ ఇస్తున్నాను. ఒకవేళ నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ కోఆపరేట్ చేయండి. I'm civil engineer. అదేవిధంగా మేము బిల్డింగ్ పర్మిషన్స్ కూడా చేస్తాము, అదేవిధంగా బిల్డింగ్ ప్లాన్స్ కూడా ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి 3D elevations కూడా చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి వీడియో ప్రజెంటేషన్స్ కూడా ఇస్తాము. ఆల్రెడీ నా ఛానల్లో చూసే ఉంటారు మీరు.
మేము వీడియోస్ కూడా ఎక్స్టీరియర్ వీడియోస్ కానివ్వండి, ఇంటీరియర్ వీడియోస్ కూడా కానివ్వండి మేము చేస్తుంటాము. ఒకవేళ మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే నా నంబర్ ఉంది 8801122042. అక్కడ వచ్చేసి కూడా మీరు ఓన్లీ ఫర్ వాట్సాప్ అయినా సార్, వాట్సాప్ అయినా జస్ట్ మీకు ఏదైతే ప్లాన్ కావాలనుకుంటున్నారో ఆ ప్లాన్ యొక్క ఇన్ఫర్మేషన్ మీ యొక్క రిక్వైర్మెంట్ పంపించండి. ఆ రిక్వైర్మెంట్ బేస్ చేసి మేము ఫాలోఅప్ చేస్తాము. ఓన్లీ 2 రూపీస్ స్క్వేర్ ఫీట్ తీసుకుంటున్నామండి. 2 రూపీస్ స్క్వేర్ ఫీట్ అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ 1000 స్క్వేర్ ఫీట్ అవుతుంది అనుకోండి. మీ యొక్క ప్లాన్ 1000 స్క్వేర్ ఫీట్ అయితే 2000 రూపీస్ అవుతుంది. ఫస్ట్ మీరు 70% మీరు మాకు ఫోన్ పే చేయాలి. దాని తర్వాత విత్ ఇన్ 2 or 3 days లోపల మీకు మేము మీ యొక్క డ్రాయింగ్ ని మేము సబ్మిట్ చేస్తాము. ఎప్పుడైతే మీరు ఫైనల్ అయిపోతారో రిమైనింగ్ అమౌంట్ కూడా మీరు మా ఫోన్ పే పైన సబ్మిట్ చేయాలండి. సో ప్లీజ్ ఒకవేళ మీకు ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే మాతో కాంటాక్ట్ చేయండి. మేము 100% మీకు ఫుల్ ఫ్లెడ్జ్ గా సాటిస్ఫై చేయడానికి ట్రై చేస్తాము. Our mission our client satisfaction అండి. Our mission our subscribe satisfaction. ఎవరైతే నా యొక్క సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళకు సాటిస్ఫై చేయడానికి చాలా ట్రై చేస్తున్నాను. సో చలియే నెక్స్ట్ వీడియో మేము మిల్తే హై. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్ లో టైప్ చేయండి. నేను కామెంట్స్ పైన కూడా 100% మీకు రెస్పాన్స్ చేయడానికి నేను ట్రై చేస్తున్నాను. So thank you, all the best.